కేఎస్ఈజడ్లో జరిగిన భూ కుంభకోణంపై పిఠాపురంలోని ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో సోమవారం మూడు గంటలకు బహిరంగ చర్చకు రావాలి అని వైసీపీకి చెందిన మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగా గీతకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మళ్లీ సవాల్ విసిరారు.
భయం. నిన్న మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారు, దాడిశెట్టి రాజు గారు, రాజా గారు, మా అక్కయ్య గీత గారు మాజీ ఎంపీ, ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ఏదో తెలుగుదేశం పార్టీ అవి పెట్టేసింది, ఈ పెట్టేసింది, కేసులు పెట్టింది. అసలు ఎస్ఈజెడ్ పెట్టింది ఎవడయ్యా? రాజశేఖర్ రెడ్డి. ఎస్ఈజెడ్ దేని గురించి పెట్టాడే? ఓఎన్జీసీ పేరు చెప్పి వచ్చింది. మళ్ళీ ఓఎన్జీసీ ఎందుకు డ్రాప్ అయింది? మళ్ళీ మధ్యనే కేవీపీ రామచంద్రరావు స్నేహితుడు, రాజశేఖర రెడ్డి స్నేహితుడికి ఎందుకు ఇచ్చారు? ఇల్లు ఆపోజిటే కదా ఇద్దరేనే. అప్పుడు కేవీ రావు గారు ఇద్దరే కూడా. మీ బినామీ లెక్కలు మీరే ఉన్నాయో ఎలాగున్నాయో అది మాకు తెలియదు. అంతేగాని మీరు ఎస్ఈజెడ్ ఎక్విజేషన్ చేసి, మీరు కేసులు పెట్టి, మీరు మీ బినామీకి భూమి ఇచ్చుకుని పదివేల ఎకరాలు ఏంటి మీరు మాట్లాడేది? చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడతారు మీరు? ఏరువాక చేశాడు, న్యాయం చేస్తా అన్నాడు, బేషరతుగా న్యాయం చేసాం, నూట అరవై కోట్లు ఇచ్చాం ఎనిమిది వేల ఎకరాలకి. రెండు వేల తొమ్మిదిలో గీత గారు ఎమ్మెల్యే చేసింది, ఆవిడ ఏమైనా ఇచ్చిందా? అప్పుడు ఎంపీ చేశాడు, ఆయన ఏమైనా ఇచ్చాడా? మీరేం చేశారు? పెద్ద మేము ఇచ్చేసాం ఇచ్చేసామని చెప్తున్నారు. మీరు ఉన్న భూమిని మధ్యన అడ్డు ఉంది కదా అని చెప్పి ఓ పక్కకి తీసి ఇచ్చారు. ఏమన్నా డబ్బు ఇచ్చారా ఎవరికన్నా? ఈ ఎనిమిది వేల ఎకరాలు నష్టపోయిందంటున్నారు, ఏమన్నా మీరు డబ్బు ఇచ్చారా? అన్నీ కబుర్లు చెప్పద్దు, మీకు సవాలు విసురుతున్నాను నేను. ఎక్కడ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారు ఎస్సీజెడ్లో జగన్ గారు కలిపి చేశారో, ఎవరెవరు బినామీలు ఉన్నారో రేపు మధ్యాహ్నం మూడున్నర గంటలకి ఉప్పాడ జంక్షన్లో ప్రెస్ మీట్ పెడుతున్నాం, మీరు కూడా రావాలి. అక్కడ బహిరంగ ప్రెస్ మీట్ మీకు మాకు. నేను నిజాలు చెప్తాను, మీ దగ్గర ఉన్నాయి మీరు చెప్పండి, వాస్తవాలు ప్రజలు చూస్తారు. దమ్ము ధైర్యం ఉంటే ఎస్సీ జెడ్ల మీద మీరు చేసిన ఆరోపణలకి కడిగిన ముత్యంలాగా ఉంది తెలుగుదేశం పార్టీ ఇక్కడ. అసలు ఎస్సీ జెడ్కి చేసిన అన్యాయం, రాజశేఖర రెడ్డి చేసిన అన్యాయం, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం, మీరు పెట్టిన కేసులు, కంపెనీలు రాకుండా దీన్ని రకరకాలుగా కోట్లకి పేర్లు మార్చుకున్న వ్యవహారం.